అంటే ఈ జన్మలో మనుష్యుడిగా పుట్టావు కాబట్టి ఒకరికి పెట్టుకోవడం అన్నది ఎంత అవసరమో తెలుసుకుని బతుకు. ఇలా పెట్టనిది వచ్చే జన్మలో ఇలా పెట్టే చెయ్యి కాలేదు, ఇలా పెట్టలేదు కనుక ఇలాగే ఉంటుంది చెయ్య. జాగ్రత్త సుమా. బ్రహ్మచారిగా ఉండి ఒక వృద్ధ బ్రాహ్మణి ఇంటి ముందుకు వెళ్ళారు. ద్వాదశి నాడు ఉపవాస విరమణం చెయ్యాలి అంటే ఉసిరికాయ నోట్లో వేసుకోకుండా పారణ చేయకూడదు. అందుకని అన్నం దొరుకుతుందో దొరకదో ఆయన ఉసిరికాయ తెచ్చి ఏకాదశి నాడు ఇంట్లో పెట్టుకున్నాడు. అంతకు ముందే పెట్టాడు, అది ఎండిపోయింది. ఆయన పాపం ఎక్కడికో వెళ్ళాడు, ఏమైనా దొరుకుతుందేమో తెచ్చుకుందాం తినడానికి. ఈయన శంకర భగవత్పాదులు బ్రహ్మచారిగా ఉన్నారు. వెళ్ళి నిలబడి భవతి భిక్షాం దేహి అన్నారు. బ్రహ్మచారి ఇంటి ముందుకు వచ్చాడు, గృహస్థు అన్నం పెట్టాలి. ఏముంది పాపం ఇంట్లోకి పరిగెత్తింది, ఇల్లంతా చూసింది, ఏమీ లేదు. పిచ్చి తల్లి ఎంతో బాధపడి కళ్ళంబట నీళ్లు పెట్టుకుని, అయ్యో శంకరుల వంటి తేజోమూర్తి అయిన బ్రహ్మచారి ఇంటి ముందుకొచ్చి భవతి భిక్షాందేహి అంటున్నాడు, ఏమీ పెట్టలేకపోతున్నాను. గబగబా వెళ్ళి ఓ ఉసిరికాయ భర్త తెచ్చి దాచింది తెచ్చి ఆయన చేతిలో వేసింది. శంకరులు కనకధార చేశారు. లక్ష్మీదేవిని ఉద్దేశించి స్తోత్రం చేశారు. వందే వందారు మందారమిందిరానంద కందళం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరేహ పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణంతమాలం అంగీకృతాకిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః ముగ్ధా ముహుర్విదధతీ వదనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయ సామే శ్రియం దిశతు సాగర సంభవాయాః. అమ్మో ఇన్ని రహస్యాలు దాచారో ఆ స్తోత్రంలో. గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేళిషు సంస్థితాయై తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై దిగ్గస్తిభిః కనకకుంభముఖావసృష్ట స్వర్వాహినీ విమలచారు జలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేషలోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం అని పిలిచారు. ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ కనకధార శక్తి కనకధారదే. లక్ష్మీదేవి కనపడింది. శంకర స్తోత్రం చాలా గొప్పగా చేశావు, ఇవ్వను. ఎందుకో తెలుసా? ఈ బ్రాహ్మణి గత జన్మలో ఇలా పెట్టింది లేదు, ఎలా ఇమ్మంటావు? ఇంత పుణ్యం ఉంటే దాన్ని అడ్డు పెట్టి ఎంతైనా ఇస్తా. శ్రీశైలేషు భజింతునో యభవు కాంచీనాథు సేవింతునో కాశీవల్లభ కల్వబోధన మహాకాళేషు సేవింతునో నా శీలం వణువైన మేరువణుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాసహాసములచే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. అసలు చేసిన పుణ్యమేముంది? ఏమీ లేదు, ఇలా పెట్టింది లేదు, ఎలా ఇమ్మంటావు? ఇవ్వడం కుదరదు.
అలా అంటావేమ్మా, నువ్వు ఇవ్వకపోతే ఎవరిస్తారు, ఇవ్వవలసిందే అన్నారు శంకరులు. అని ఊరుకున్నారనుకుంటున్నారా? అద్భుతమైన మాట వాడారు ఆ స్తోత్రంలో. లక్ష్మీదేవి అంతటిది పరవశించిపోయిందంతే ఆ స్తోత్రానికి. అందుకే ఇప్పటికే లక్ష్మీ కటాక్షం కనకధార చేస్తే ఆయన అన్నారు, ఎవరనుకుంటున్నావమ్మా ఈ బ్రాహ్మణి? విహంగ శిశవ్విషణ్ణి దుష్కర్మ ఘర్మమ పనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయినీ నయనాంబువాహ అన్నారు. నయనాంబువాహ, నీ కడగంటి చూపుతోటి ఆవిడ దరిద్రాన్ని కోటవతల పారాయమ్మా. ఆవిడ ఏ పుణ్యం చేయలేదంటావా? విహంగ శిశవ్విషణ్ణి, పక్షి పిల్ల, ఆవిడి మీద నీ కోపం ఏమిటమ్మా? పక్షి పిల్ల అన్నం ఎందుకేం పక్షి అనకూడదా? మనిషి కదా, పక్షి పిల్ల ఏమిటి అంటే పక్షులకు ఆకలి ఎక్కువ, గంధర్వులకు కామం ఎక్కువ, పాములకు కోపం ఎక్కువ, రాక్షసులకు క్రోధం ఎక్కువ, సరే నాబోటిగాడికి అన్నీ ఎక్కువ. కాబట్టి అది పక్షి, అసలే ఆకలి, పక్షి పిల్లకి మరీ ఆకలి. అందుకని అది లేచిన దగ్గర నుంచి కోకో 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 అంటూ ఉంటుంది, తల్లి తెచ్చేదో నోట్లో పెడుతుంటుంది. పోని ఎగిరి తెచ్చుకోగలదా? తెచ్చుకోలేదు. కడుపులోనా ఆకలి. పెద్దవాళ్ళు అమ్మా ఆకలేస్తోందమ్మా, అన్నం తిని వారం రోజులైందమ్మా అన్న మనసు కరగచ్చు కరగకపోవచ్చు. కానీ ఒక చిన్న పిల్ల ఏడుస్తూ కళ్ళ వెంట నీళ్లు చారికలు కట్టి చేతులు వణికిపోతూ, బాబాయ్య ఇంకా నిలబడలేను, అన్నం తిని 3 రోజులు అయిపోయింది, చిన్న రొట్టె ముక్కైనా పెట్టండి బాబాయ్య అంటే పెట్టకుండా ఉండగలమా? పిల్ల ఏడిస్తే తట్టుకోలేము, మనమైనా మానేసి పెట్టేస్తాం. పక్షి పిల్లమ్మా బ్రాహ్మణి, ఆవిడికి పెట్టనంటావేమిటమ్మా? మామూలుగా మేము మనుష్యులం, చిన్నపిల్ల ఏడిస్తే అన్నం పెడతాం. లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం, లోకాధినాథుడైన విష్ణువుకి భార్యవి, మా అమ్మవి, 3 లోకములు కన్న తల్లివి. అటువంటి తల్లివి నీలమేఘశ్యామ నీవె తండ్రివి మాకు కమలవాసిని మమ్ము కన్న తల్లి, నీ భక్తవరులంత నిజమైన బంధువుల్ నీ కటాక్షమే మాకనేక ధనము, నీ భక్తవరులంత నిజమైన బంధువుల్ నీ కటాక్షమే మాకనేక ధనము అని నృసింహశతకర్త అమ్మవారిని స్తోత్రం చేస్తాడు. అమ్మా నువ్వు మాకు అమ్మ, శ్రీమన్నారాయణుడు తండ్రి అంటాడు. అటువంటి తల్లివి బ్రాహ్మడి గత జన్మలో ఇలా పెట్టలేదంటామే, ఈ జన్మలో తినడానికి లేకపోతే ద్వాదశి నాడు ఉపవాసాన్ని విరమించడానికి తినడానికి ఉసిరికాయ ఒకటే ఉంది. ఆ ఒక ఉసిరికాయ నా చేతిలో వేసేసింది. ఇది చాలదా? ఈ పుణ్యం చాలదా? కురిపించలేవా? ద్రవిణాంబుధార, బంగారు ధార కురిపించన్నారు. అదే కనకధార. అంబుధార, మేఘం నుంచి పడినట్టు ద్రవిణ అంబుధార, బంగారాన్ని కురిపించమన్నారు. అమ్మవారంది, శంకరా అసలు నువ్వు అడిగినందుకు ఎప్పుడూ కురిపిద్దను, ఎందుకు ఇవ్వలేదో తెలుసా?
తాను ఇలా పెట్టని కారణం చేత దరిద్రంలో ఉన్న మనుషులు ఏ స్తోత్రం చేస్తే దరిద్రం పోతుందో అటువంటి స్తోత్రం రావాలంటే నీ నోటి వెంటే రావాలి. నీ చేత ఆ స్తోత్రం చేయించి అనుగ్రహిద్దామని ఆగాను. నీ వంటి వాడి చేతిలో ఒక్క ఉసిరికాయ పడింది చాలు. పాత్రత నెరిగి దానం. మహాత్ములు పరమ సాక్షాత్తు శంకరుడు కాలడి శంకరుడిగా వచ్చాడు. నీ చేతిలో ఉసిరికాయ చాలదా? గంటా 40 నిమిషముల సేపు బంగారు ఉసిరికలు కురిపించింది అమ్మవారు. ఇప్పటికీ ఉంది ఇల్లు కేరళలో స్వర్ణతమనాయని.